కేంద్ర ప్రభుత్వం chhah festival ప్రాసెస్ ప్రారంభించింది. రెండు వేల ఇరవై ఐదు ఆగస్టులో భారత ప్రభుత్వం అధికారికంగా ఛాత్ మహాపర్వ్ను UNESCO intangible cultural heritage జాబితాకు నామినేట్ చేసింది. భారతీయ ఆధ్యాత్మిక, సాంస్కృతిక పండుగ. సూర్యుడు మరియు ఉషోదయ దేవికి అర్పణ చేసే ఈ ఉత్సవం ముఖ్యంగా బీహార్, జార్ఖండ్, తూర్పు ఉత్తరప్రదేశ్, నేపాల్ ప్రాంతాల్లో జరుపుకుంటారు. డోసియర్ సిద్ధం. బీహార్ ప్రభుత్వం, ఇంటాచ్, సాంస్కృతిక సంస్థలు కలిసి యునెస్కోకి సమర్పించాల్సిన డోసియర్ సిద్ధం చేస్తున్నారు. భారతీయ వారసత్వాన్ని ప్రపంచ స్థాయికి తీసుకెళ్లడం. ఈ నామినేషన్ ద్వారా భారతదేశం యొక్క సాంప్రదాయాలు, ప్రజా విశ్వాసాలు, భక్తి భావాలు గ్లోబల్ రికగ్నిషన్ పొందుతాయి. ప్రస్తుతం నామినేషన్ దశలో ఉంది. ఛాత్ ఉత్సవం ఇంకా జాబితాలో చేరలేదు, కానీ నామినేట్ చేయబడింది. యునెస్కో తుది నిర్ణయం తీసుకున్న తర్వాతే అధికారికంగా జాబితాలో చేరుతుంది.